శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి.
చాలు. నాలుగు వేల మంది, నాలుగు వేల మంది ఏడు రొట్టెలు. ఎన్ని గంపలు మిగిలినాయి? ఏడు గంపలు. ఏడు గంపలు మిగిలినాయి. నాలుగు వేల మందికి పెట్టినప్పుడు ఏడు గంపలు మిగిలినాయి. ఐదు వేల మందికి పెట్టినప్పుడు పన్నెండు మిగిలినాయి. ఇక్కడ పన్నెండు ఎందుకు మిగిల్చాడు? ఇక్కడ ఏడు ఎందుకు మిగిల్చాడు? అంటే దేవుడు ఇవ్వటం స్టార్ట్ అయితే తినగా తినగా మిగిలింది. అది ఆయన శక్తి. ఈ పన్నెండు గంపలు దేవుని శక్తి అంటూ దేవుని మహిమ అంటూ తెలియజేస్తున్నాయి. పన్నెండు మంది తలా గంప తీసుకోమని కాదు, పన్నెండు మంది తలా గంప ఇంటికి మోసుకెళ్ళారంటారని కాదు. తినగా తినగా ఐదు వేల మంది తినగా తినగా, పురుషులే, స్త్రీలు ఎంతమంది, పిల్లలు ఎంతమంది, పెద్దోళ్ళు ఎంతమంది లెక్కలేదు. వీళ్ళు పురుషులే, స్త్రీలు, పిల్లలు, వృద్ధులు కౌంట్ చేయలే. ఓన్లీ పురుషులు. ఇంతమంది స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ముసలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ తినగా ఇంత పన్నెండు గంపలు మిగిల్చాడు పాట నేర్పించడానికి. నాలుగు వేల మంది తినగా ఏడు గంపలు మిగిల్చాడు శిష్యులకి ఆనాడు. ఈరోజు మనకు పాట నేర్పించాడు. అంటే దేవుడు ఇవ్వటం స్టార్ట్ అయితే మనకు తినగా తినగా మిగిలిద్ది. మిగిలేంత ఇస్తాడు. నువ్వు ఎంతైనా అనుభవించు, తిను. నువ్వు తినగా తినగా, నువ్వు తింటూనే ఉండి మిగులుతూనే ఉండి, తింటూనే ఉండి మిగులుతూనే ఉండి, తినగా తినగా మిగిలేంత ఇస్తాడు. అది దేవుని శక్తి, దేవుని మహిమ తెలియజేస్తున్నది. అది ఐదు వేల మంది ఉన్నప్పుడు ఎన్ని గంపలు ఎత్తారు? నాలుగు వేల మందికి పెట్టినప్పుడు ఎన్ని గంపలు ఎత్తారు? అక్కడ పన్నెండు ఎత్తారు కదా, ఇక్కడ ఏడు ఎత్తారు కదా, ఎందుకు ఎత్తారు? అది కదా నా శక్తి, నేను కదా ఆహారం పెట్టేది మీకు. మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు? అల్ప విశ్వాసులారా, క్యారేజీ లేదు, రొట్టె మరిచేయమని ఎందుకయ్యా మీరు ఆలోచిస్తున్నారు? నేనున్నా కదా, నేనే కదా పోషణ, నేనే కదా మీకు సంరక్షణ. ఎఫెసీ ఎఫెసీ ఐదు ఇరవై తొమ్మిది ముప్పై.
ఐదు నాలుగు.
ఎఫెసీ సంఘాన్ని భార్యను పోషించే బాధ్యత భర్తది కదా, మీరు నా భార్య కదా, నా శరీరం కదా. ఎఫెసీ ఐదు ఇరవై తొమ్మిది ముప్పై.
తన తన శరీరమును
తన శరీరమును ద్వేషించిన వాడెవడును లేడు గాని లేడు
ఏస్ లేడు, ఆపాలి. అది అయిపోయింది దాంతో పదం. కానీ రెండవది, ఆ ఏ ఈ లోకంలో ప్రతి మనిషి
గాని ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించుకొనును.
శరీరాన్ని పోషించుకుంటున్నాడు. రోగం వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాడు, ముందు మందు పెట్టేసుకుంటాడు, సంరక్షించుకుంటున్నాడు.
మనము మనము
ఇప్పుడు ఆ మనిషి అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనము
క్రీస్తు శరీరమునకు అవయములై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు.
మనము క్రీస్తు శరీరముకు, ఆయన శరీరంలో అవయవాలుగా ఉన్నాం గనుక సేమ్ ఆ మనిషిలాగానే క్రీస్తు కూడా, అంటే శరీరాన్ని, సంఘాన్ని ఆయనే పోషిస్తాడు. అదే ఆయనే పోషకుడు, సంరక్షకుడు. చూడు ఆ మనిషి చూడు, వాడికి ఆకలిస్తే తింటున్నాడు, రోగం వస్తే దారి వెళ్తాడు. వాడు తన శరీరాన్ని పోషించుకున్నాడు, సంరక్షించుకున్నాడు, ప్రేమించుకున్నాడు, ద్వేషించుకోవట్లేదు. నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తాను కదా, నేను మిమ్మల్ని ద్వేషించను కదా, మీరు నా శరీరం కదా, నేను పోషిస్తాను, నేను సంరక్షిస్తాను.
మీరెందుకు ఆలోచిస్తారు? రొట్టెలు లేవు.
ఎవరున్నారు అని?
ఏ నా శక్తి మీకు తెలియలేదా? నా మహిమ మీకు తెలియలేదా? ఐదు వేల మంది పెట్టినప్పుడు నా శక్తి చూపించా కదా, నాలుగు వేల మంది పెట్టినప్పుడు నా శక్తిని చూపించాను కదా.
పిల్లలు మీరు వస్తే ఎదురు కూర్చోండి, అర్థమైందా? ఎదరు ఎదరు కూర్చోండి, మీరు వచ్చి వెనకాల అసలు కూర్చోద్దు.
అర్థమవుతుందండి? కనుక ఇవి అల్ప విస్ యాక్చువల్గా అవిశ్వాసం ఉండే లక్షణాలు ఇవి. కానీ వీళ్ళు ఆ ఈ అవిస్ యేసుని విశ్వసించి అవిశ్వాసాన్ని ప్రవర్తిస్తున్నారు.
అల్ప విశ్వాసం.
కానీ వీళ్ళు అల్ప విశ్వాసాలు అన్నారు. అంటే అల్ప అల్ప విశ్వాసులకి రెండు దెబ్బలు. అందుకనే అవిశ్వాసకి అయితే ఒకే దెబ్బ. వాడు నమ్మలా, నువ్వు నమ్మి అవిశ్వాసాన్ని ప్రదర్శిస్తున్నావు. రెండు దెబ్బలు, అది నాకు అవమానం. వాడు నాకైతే రాలా, వాడి వల్ల నాకు అవమానం లేదు, నీ వల్ల నాకు చాలా అవమానం ఉంది. అర్థం, నా శక్తిని నువ్వు కించపరుస్తున్నావు, అవమానిస్తున్నావు, అనుమానిస్తున్నావు. నువ్వు కూడా నమ్మకుండా ఉండు. మరి తీరా నగరకు వచ్చేటి అర్థమవుతుంది. భార్యను అనుమానించి అవమానిస్తే అస్సలు ఊరుకోరండి. ఇంట్లో భర్త కానీ భార్య కానీ అది ఎప్పుడైనా అదేందా అనుమానం, అది అవమానంతో కూడింది. అందుకని అది అవమానం, ఆయన అల్ప విశ్వాసం. ఇస్తాడా లేదండి, ఆయన శక్తి ఇస్తాడు. ఆయన ఉన్నది లేనట్టు పిలుస్తాడు, లేనిది ఉన్నట్టు పిలుస్తాడు. మన దేవుడు అలాంటి వాడు. ఓకే, ప్రార్థన పాఠంలో చెబుతాను. కనుక మనం ఇలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండకూడదు. ఇది ఓకే, రెండు దెబ్బలకు నాంది. ఇది ఇది నులివెచ్చని స్థితి. ఇప్పుడు సంపూర్ణ విశ్వాసం అయిపోయిందా? సంపూర్ణ విశ్వాసం కలిగి, సంపూర్ణ విశ్వాసం. ఓకే, రేపు ఆలోచిద్దామా? ఓకే, ఇది చాలా పెద్ద మ్యాటర్ వచ్చింది. ఇది అబ్రహాం కలిగిన విశ్వాసం. ఇది కలిగి ఉండాలి. ఇది ఇది కలిగిన వాడికి అబ్రహాం పిల్లోడు, వీడే పరలోకం వెళ్తాడు. ఒక్క ముక్క చూసుకున్నా రోమా నాలుగు పదిహేడు. రోమా రోమా నాలుగు పదిహేడు.
తాను విశ్వసించిన దేవుని ఎదుట,
అబ్రహాం అట విశ్వసించాట దేవుణ్ణి. ఎలాంటి దేవుణ్ణి విశ్వసించాడు? ఆయన ఎదుట అనగా మృతులను
అనగా మృతులను సజీవులనుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనకందరికి తండ్రి అయి ఉన్నాడు.
ఏస్ ఆ ఆ పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు రాసుకోండి. ఆ విశ్వాసులు తండ్రిన ఆ
ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని
నీకు అనేక జనములకు తండ్రి.
అంటే విశ్వాసులు అనేక జనాలు అంటే మన యూదులు అనుకోకండి, క్రీస్తునందు విశ్వాసులు.
అని వ్రాయబడి ఉన్నది అని వ్రాయబడి ఉన్నది.
ఆ ఏస్ ఆ ఆ ఏస్
నీ సంతానము ఎలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను.
ఆ ఆ అసలు ఆధారమే లేదు నిరీక్షణకి. అసలు నిరీక్షణకి ఆధారం లేనప్పుడు నిరీక్షించట. మనకు ఆధారం ఉంది నిరీక్షణకి. మనకున్న ఆధారం చూస్తారా? ఏస్ అపోస్తలుల కార్యములు పదిహేడు ముప్పై ఒకటి.
కార్యములు పదిహేడు ముప్పై ఒకటి.
మనకి ఇప్పుడు ఆధారం ఉంది, క్రీస్తు పునరుద్ధానం. మనకి ఆధారం ఉన్నా మనం నమ్మట్లా.
ఎందు
ఆయన ఆధారం లేనప్పుడే నమ్మాడు నిరీక్షణకు.
ఎందుకనగా
మన నిరీక్షణకు ఆధారం ఉంది. ఆ
తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి యొక్క దినమును నిర్ణయించి ఉన్నాడు.
ఏస్ ఆ ఏస్ ఆ ఆ ఆ అదే మన నిరీక్షణకు ఆధారం, అదే మనకి విశ్వాసానికి ఆధారం.
మృతులలో నుండి ఆయనను లేపినందున దీనిని నమ్ముటకు అందరికీ ఆధారం కలుగజేసి ఉన్నాడు.
ఈ విశ్వాసాన్ని ఆధారం చేసుకోండి అన్నాడు. మనిషి జ్ఞానాన్ని ఆధారం చేసుకోకండి, యేసు పునరుద్ధానాన్ని ఆధారం చేసుకోండి. యేసు పునరుద్ధానమే మనకు ఆధారం, మన నిరీక్షణకు ఆధారం ఉంది. కానీ అబ్రహాంకి ఆధారం లేదు. కానీ ఆధారం లేనప్పుడే నిరీక్షణకు ఆ నిరీక్షించాడండి. అందుకని అబ్బాయిని విశ్వాసం తండ్రి చేశాడు. ఇక ఏస్ రోమా పదిహేడు.
మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక
ఏస్ అది అల్ప విశ్వాసాన్ని ప్రదర్శించలేదు, బలహీనుడు కాక.
రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును సారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను.
ఏస్ ఆ ఏస్ ఆ ఆ అలా ఆలోచించాను.
గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము గూర్చి సందేహింపక
కానీ అవిశ్వాసము వలన ఆ అది సందేహం లేని విశ్వాసం. అతను అవిశ్వాసి కాదు, అల్ప విశ్వాసి కాదు, ఆయన సంపూర్ణ విశ్వాసి. విశ్వాసం వలన బలపడ్డాడు. ఆ ఏ సందేహింపక ఆ
దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను.
ఆ ఆ ఆ అది రూఢైన విశ్వాసం, సందేహం లేని విశ్వాసం, సంపూర్ణ విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం, జీవం కలిగిన విశ్వాసం, ప్రాణం కలిగిన విశ్వాసం. హెబ్రీ పదకొండు. అసలు విశ్వాసులందరూ కూడా ఆదాం మొదలుకొని అంతం వరకు ఈ విశ్వాసులందరూ కూడా అబ్రహాం పిల్లలందరూ ఇదే ఒకే విశ్వాసం కలిగి ఉండాలి. అబ్రహాం పిల్లలందరూ ఒకే విశ్వాసం. ఈ విశ్వాసమే పరలోకం చేర్చింది. రేపు చాలా గొప్ప మ్యాటర్ చెప్తాను ఆరు గారి గ్రంథంలో. మీరు ఇప్పుడు వినలేదండి, మీరు వినరు కూడా, మీరు సత్యంత ఎవరు చెప్పరు కూడా బయట, అంటే వాళ్ళకి తెలియదు కూడా చెప్పేవాడికి. హెబ్రీ పదకొండు, హెబ్రీ పదకొండు ఎనిమిది నుంచి చూద్దాం.
అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
ఆ ఏస్ ఉమ్ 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 ఉమ్
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను.
ఉమ్ ఉమ్ ఉమ్
విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టు వాగ్దత్త దేశములో పరవాసులైరి.
ఉమ్ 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 ఉమ్
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
ఉమ్ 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 ఉమ్
విశ్వాసమును బట్టి సారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను.
ఉమ్
అందుచేత
అంటే సందేహం లేని విశ్వాసులు, సంపూర్ణ విశ్వాసులు, ఆవగింత విశ్వాసులు, అసలు కొద్ది కూడా అల్పం లేదు వాళ్ళు, అసలు మచ్చలేని విశ్వాసం. నాలుగో వాక్యం పదకొండు నాలుగు.
పదకొండు
విశ్వాసం బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
దేవుడు అతని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ
ఉమ్.
నాలుగు నాలుగు పదకొండు
విశ్వాసం బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
అది వీళ్ళంతా కూడా అబ్రహాం పిల్లలు, సంపూర్ణ విశ్వాసులు. ఇప్పుడు ఇరవై ఇరవై వాక్యం.
విశ్వాసం బట్టి ఇస్సాకు జరగబోవు సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించెను.
ఉమ్, ఉమ్, ఇరవై ఒకటి.
విశ్వాసం బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులలో ఒక్కొక్కరిని ఆశీర్వదించి తన చేతి కర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారం చేసెను.
ఉమ్, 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 ఉమ్. ఇరవై రెండు.
యోసేపు
యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసం బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమమును
ఉమ్, ఉమ్, ఉమ్,
నిర్గమనం
గూర్చి ప్రశంసి ప్రశంసించి తన శల్యములను గూర్చి వారికి ఆజ్ఞాపించెను.
ఉమ్, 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 ఉమ్.
మోషే మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూసి విశ్వాసం బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములు అతని దాచిపెట్టిరి.
ఇరవై మూడు. ఉమ్. అమ్మా నాన్న, మోషే అమ్మా నాన్న విశ్వాసులు, అబ్రహాం పిల్లలు వాళ్ళు. ఉమ్, ఉమ్. మళ్ళీ ఇరవై నాలుగు మోషే.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసం బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఉమ్, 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 ఉమ్,
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను.
పరలోకం.
ఉమ్, పరలోకం.
విశ్వాసమును బట్టి అతడు అదృశ్యమైన వారిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను.
ఉమ్, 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 ఉమ్. ఇరవై ఎనిమిది.
తొలిచూలు పిల్లలను నాశనము చేయువాడు ఇశ్రాయేలును ముట్టకుండు నిమిత్తము అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్త ప్రోక్షణ ఆచారమును ఆచరించెను.
ఉమ్, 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 ఉమ్. ఇరవై తొమ్మిది.
విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రములో బడి నడిచిపోయిరి.
ఉమ్, ఉమ్. ముప్పై. ఇవన్నీ తర్వాత చెప్తాయి, ఇప్పుడు అర్థం కాదు.
ఐగుప్తీయులు విశ్వాసమును బట్టి
ఓరు చదువుతున్నారు, చాలా లోతు ఉంది ఇట్లో, తర్వాత భావం తర్వాత చెప్తాను.
ఐగుప్తులు అలాగే
ఆ.
విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణ ప్రదక్షిణము చేయబడిన తరువాత
ఉమ్, ఉమ్, ఉమ్,
తరువాత యెరికో గోడలు కూలెను.
యెరికో గోడలు కూలెను.
ఉమ్,
విశ్వాసం బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను.
ఉమ్. ఐదు ఆరు, ఐదు నుంచి ఏడు.
అవి ఆ విశ్వాసం ద్వారా.
ఆ విశ్వాసము ద్వారా
ఆ విశ్వాసము, ఆ ఏ విశ్వాసం అయితే కలిగి ఉండమని చెప్పాడో పదకొండు మూడులో ఆ విశ్వాసము
ఆ విశ్వాసము ద్వారా
విశ్వాసము
ఆ ద్వారా
మాట్లాడుతున్నాడు.
ఎవరు? హేబేలు.
హేబెలు.
ఐదు నుంచి ఆ.
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూ చూడకుండునట్లు.
చూడకుండా.